మా ఇంటి నుంచి మేము వెళ్ళే సెంటర్కి అయితే మా ఇంటి వరకు నేను చేస్తున్న విలేజ్కి అయితే మొత్తం కలిపి ఆరు కిలోమీటర్లు సార్. దగ్గు జలుబులు ఎక్కువ ఉంటాయి. అంటే ఈ సీజను చలికాలం కదా, డోలి మూత
డోలి మూతలు ఇప్పటికీ ఇక్కడ ఉన్నాయి.
ఇప్పుడుకున్నాయి. డోలి మూతలతోనే తీసుకొచ్చి ఇక్కడ కోటపర్తి వరకు డోలి మూతలతో తీసుకొచ్చి వెహికల్కి ఇక్కడ నుంచి కాల్ చేస్తామండి. పెయిన్స్ రాగానే వెళ్ళేసి డోలి మూతలతో తెచ్చి తీసుకొచ్చి హాస్పిటల్కి అడ్మిట్ చేస్తుంటాం. చాలా నీరసంగా ఉన్నట్టు అనిపిస్తుందండి మాకైతే. కాకపోతే ప్రజల కోసం సేవ చేయాలని అనుకున్నాం కాబట్టి ఎంత బాధ అయినా భరించుకొని ప్రజల దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్క గర్భిణి దగ్గర వెళ్తాం. ఆ విలేజ్ ఆశా వర్కర్ కాబట్టి నా మీద నమ్మకం ఉంది కాబట్టి ఏ ఇష్యూ వచ్చినా నాకే ముందు కాల్ చేస్తారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ నమ్మకం ప్రకారంగా మేము వెళ్ళి సేవలు అందిస్తాం. ఇప్పుడు ఇలా పడుకోబెడితే పాలు వస్తే పాలు చెవుల దగ్గర వెళ్ళిపోవచ్చు, అప్పుడు బేబీకి ఇన్ఫెక్షన్ అయిపోద్ది, అది చాలా ప్రమాదము అనేసి మేము చెప్తాం మదర్స్కి. మీరు పత్తెం భోజనాలు చేయకూడదు, మీరు కూరగాయలతోనే తినాలి అనేసి చెప్తాం. మనం ఎంత కూరగాయలు తీసుకుంటే తల్లికి ఆరోగ్యంగా కూడా ఉంటుంది, బేబీకి పాలు కూడా ఎక్కువ ఉత్పత్తి అవుతాయి. ఏం బాధ లేదు, కాకపోతే నేను చేయాలనుకున్నాను, చేస్తున్నాను. ఎంత రిస్క్ అయినా మరి నా కుటుంబం కోసమైనా చేయడానికి తప్పట్లేదండి. నా కుసుం నా కుటుంబం కోసమైనా నేను చేయదలుచుకున్నాను.